కాబట్టి ఇప్పుడు చాలామంది ఈ యూట్యూబ్లో వచ్చేటటువంటి కొంతమంది ఇంటర్వ్యూస్ చూసి, మరీ ముఖ్యంగా వేణుస్వామి చేసినటువంటి కొన్ని కామెంట్స్ చూసి భయపడుతూ నాకు ఫోన్ చేసినప్పుడు, నాయన ఆయన మహానుభావుడేమో, ఆయన జాతకాల్లో దిట్టేమో నాకు తెలియదు, నేను చాలా చిన్నవాణ్ణి, కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, కావాలంటే నేరుగానే చెప్తాను, అందులో చూసుకోండి, ఇది ఫీడ్ చేసి పెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఎలాగూ జరుగుతుంది. గడిచిన ఇరవై ఏళ్ళుగా నా మాట ఏ రోజు అబద్ధం అని చెప్పగలిగి చూపించిన వాళ్ళు ఇంతవరకు లేరు. కానీ నేను పబ్లిక్గా పది మందిలోకి వచ్చి చెప్పాలని అనుకోను. ప్రశాంతంగా నాలుగు గోడల మధ్యలో నా నాన్న నారసింహుడి సేవ చేసుకుంటూ అందరికీ ఉపయోగపడుతూ నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి ఎన్నికల ఫలితాలు కూడా ముగ్గురికి అత్యంత అద్భుతమైన యోగం ఉంది కాబట్టి దాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఒకవేళ దాయకంగా ఉంటాడు, ఒకవేళ వీళ్ళు గెలిస్తే ఇందులో పూర్తిగా పూర్తిగా గేమ్ చేంజర్ కాబోతున్నాడు మీ అందరూ అభిమానించే అత్యంత అద్భుతమైన కథానాయకుడు, మనిషిగా గౌరవించే, నేను మనిషిగా గౌరవించి చూసేటటువంటి పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఖచ్చితంగా రేపటి నుంచి ఈ రాష్ట్రానికి ఒక కొత్త టార్చ్ బేరర్ కాబోతున్నాడు. అంటే చీకటిలో వెళ్ళేటటువంటి వాళ్ళకి ఒక దీపం కాబోతున్నాడు. ఈ విషయం అందరూ గ్రహించండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ హీరోకి ఫ్యాన్ని కాదు. నా హీరో మా అమ్మే, నా హీరో నా నారసింహుడే. నేను ఇష్టపడేది వాళ్ళనే, మిగతా వాళ్ళందరినీ గౌరవిస్తాను. నన్ను గురువుగా అందరూ కూడా చాలా ఇదిగా అభిమానిస్తారు, గౌరవిస్తారు, మర్యాదిస్తారు, అన్నీ ఇస్తారు. కానీ నిన్న నన్ను ఒకళ్ళు సడన్గా నన్ను చూసి అప్పాజీ అని పిలిచారు. అదేంటి అన్న, కాదు గురువుగారు, నేను మంత్రినైనప్పటికీ మినిస్టర్ని అయినప్పటికీ మిమ్మల్ని ఎందుకో అలా పిలవాలనిపించింది, అప్పాజీ అని, అంటే తండ్రి అని. సో నేను మిమ్మల్ని అలానే పిలుస్తాను అన్నాడు. సో చాలామంది ఆడపిల్లలు కూడా నన్ను నాన్నగారు అని, డాడీ అని, బాబా అని ఇలా పిలుస్తూ ఉంటారు. సో నాకెంతో ఆనందంగా ఉంటుంది, అందరూ నా బిడ్డలే కదా అని. కాబట్టి నేను కేవలం ఒక చక్కని వ్యక్తిగా గౌరవిస్తాను. ప్రతి మనిషిలోనూ లోటు ఉంటుంది, తప్పులుంటాయి, అన్నీ ఉంటాయి. నాలో లేవా? నాలో కూడా ఉంది. నాకు కాస్త కోపం ఎక్కువ. కోపం వచ్చిందంటే పోదు, లేదా రాదు. మరి నేనేమైనా గొప్పవాడినా? నేనేం ఆకాశం నుంచి ఊడిపడలేదుగా, అమ్మ కడుపులో నుంచేగా ఊడిపడింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా కొంతమంది భయపడుతూ టెన్షన్ పడుతూ నాకు ఫోన్ చేసిన వాళ్ళందరికీ తెలియపరుస్తున్న, రేపటి నుంచి రాష్ట్ర ముఖ చిత్రం చాలా కొత్తగా ఉండబోతోంది. ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలకి రేపు కొత్త అంకురార్పణ జరగబోతోంది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి పూర్తిగా మీ అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దడానికి రేపే సంతకం పెట్టబోతున్నారు. రానున్న నాలుగే రోజులు చాలా అద్భుతం చూస్తారు. మళ్ళీ చెప్తున్నాను, నా హీరో మా అమ్మ, నా హీరో నా నాన్న నారసింహుడు. నేనెవరికీ అభిమానిని కాదు. కానీ టెన్షన్ పడుతున్న వాళ్ళకి మాత్రం నేను చెప్పే విషయం ఒకటే, జగన్ గారు చాలా అద్భుతం చేశారు, ఆయన విధానంలో ఆయన వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఆయన విధానంలో ఆయన వెళ్ళారు. ఇప్పుడు మీరందరూ భయపడుతున్నటువంటి విధానంలో పవన్ కళ్యాణ్ ఏమి ఉండడు. పవన్ కళ్యాణ్ అనబడేటటువంటి వ్యక్తి కొత్త శకానికి నాంది పలకటం కోసం రేపు తొలి అడుగు వేయబోతున్నాడు. ఆ అడుగు ఎంత బలంగా ఉంటుందంటే, లాక్ష గృహంలో పాండవులని సంహరించటం కోసం కౌరవులు చేసిన పన్నాగాన్ని తిప్పికొట్టే ప్రకారంలో బిలాన్ని ఒకటి తవ్వి ఆ బిలంలో నుంచి పాండవులని బయటికి తీసుకొచ్చి భీముడు కృష్ణుని యొక్క ఆజ్ఞని పాటించి తన వాళ్ళందరినీ కాపాడుకుంటాడు. అంటే లాక్ష గృహానికి నిప్పు పెడితే పాండవులంతా చచ్చిపోతారు, కాబట్టి దాన్ని నేతితో నిర్మించండి అని దుర్యోధనుడు చెబితే, కృష్ణ పరమాత్ముడు తన వాళ్ళని కాపాడటం కోసం భీముణ్ణి పిలిచి బిలంలో నుంచి మొత్తం అందరినీ బయటికి తీసుకురావాలి అంటే నిద్రపోకుండా నువ్వు ఆ బిలాన్ని తవ్వి అందులో నుంచి వీళ్ళని బయటికి తీసుకురావాలి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞని శిరసావహిస్తూ ఒక స్వరంగ మార్గాన్ని తవ్వి అందులో నుంచి పాండవులందరినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళని క్షేమంగా రక్షింపజేస్తాడు. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఉండదు. అలా రేపు జరగబోయే ఫలితాల్లో అటువంటి ఒక కీలక పాత్ర అందరూ అభిమానించే పవన్ కళ్యాణ్ పోషించడానికి నాంది పలకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ గెలిచి ఎమ్మెల్యే అవుతాడా, రాష్ట్ర మంత్రి అవుతాడా, ఉప ముఖ్యమంత్రి అవుతాడా, హోంమంత్రి అవుతాడా, అసలు మీ అందరూ ఆశ్చర్యపోయే విధంగా కేంద్ర మంత్రి అవుతాడా? ఎందుకు తొందర, దేనికి తొందర? శకం మొదలవుతోందిగా, మీ అభిమానాన్ని దాచుకోండి. ఇంకో ఇరవై గంటల్లో అందరికీ తెలుస్తుంది. కాబట్టి భయపడాల్సిన